హలో అండి, welcome to our channel kalashas kitchen. ఈరోజు వీడియోలో చిట్టి ముత్యాల రైస్తో మటన్ బిరియాని పొడి పొడిగా రావడానికి నేను ఈ వీడియోలో ఏం చేస్తున్నానో షేర్ చేస్తున్నాను. మటన్ని ముందుగా పసుపు వేయకుండా కేవలం ఉప్పుతోనే 5 విజిల్స్ పెట్టి ఇలా ఉడికించుకుంటున్నాను. మటన్ని ఎంత ఉడికించుకుంటే biryani అంత టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ నేను 2 భాగాలుగా చేసుకుంటున్నాను. హాఫ్ పార్ట్ biryani ప్రిపేర్ చేసుకోవడానికి, మిగిలింది మటన్ కర్రీలోకి అనమాట. ఈ మటన్ కుక్ చేసుకున్న వాటర్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ వాటర్తో ఏం చేస్తానో తర్వాత చెప్తాను. తర్వాత biryani కోసం బౌల్ పెట్టేసుకొని ఫస్ట్ ఆయిల్ వేసుకొని తర్వాత నెయ్యి వేసుకొని మన దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి biryani దినుసులు వేసుకొని వేపుకున్నాక ఆనియన్స్ వేసుకొని వేపేసుకోవాలి. ఈలోపు ఇక్కడ చూపిస్తున్న రైసే చిట్టి ముత్యాలండి. వీటిని నేను ఒక 3 గ్లాసులు వేసుకుంటున్నాను. ఈ ప్యాకెట్లో మనకి 3.5 గ్లాస్ వస్తాయన్నమాట. మిగిలినవి నార్మల్ రైస్ ఇంట్లో మనం కుక్ చేసుకుంటాం కదా, వాటిని యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం 4 గ్లాసుల రైస్ని వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. వీటిని నానబెట్టుకోకూడదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేగిపోయిన తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న 4 టమాటాలను వేసుకొని బాగా వేపేసుకోవాలి. మనం చిట్టి ముత్యాల రైస్తో biryani ప్రిపేర్ చేసేటప్పుడు నానబెట్టకండి, జస్ట్ వాష్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా మిరప్పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నాను. గరం మసాలా కూడా యాడ్ చేశానండి. అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇలా మనకి టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇందులోకి మటన్ని కుక్ చేసుకున్న వాటర్, మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల రైస్కి ఒక్కొక్క గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున నేను 6 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీకు కాస్త మెత్తగా కావాలి అనుకుంటే మరొక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. మటన్ ముక్కల్ని మసాలా వేపుకునేటప్పుడు కాకుండా ఇలా వాటర్లో యాడ్ చేయండి, మరి కాస్త కుక్ అవుతాయి. ఇలా వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోండి. రైస్ అన్నది పొడి పొడిగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక అర గ్లాసు చిన్న టీ గ్లాస్తో నెయ్యిని వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టిన రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ ప్రాసెస్లో చేస్తే ఈ చిట్టి ముత్యాలతో ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందండి మటన్ బిరియాని. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇలా రైస్ని యాడ్ చేసేసుకున్న తర్వాత మనం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే మనకి వాటర్ మొత్తం అయిపోయి రైస్ ఇలా ఉడికిపోతుందనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. పొడి పొడిగా.